నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గొలుగొండ మండలం ఏ ఎల్ పురం అంగన్వాడీలో ఘనంగా మహిళా దినోత్సవం. సెక్టార్ సూపర్వైజర్ సత్యశ్రీ. మహిళలందరూ అన్ని రంగాల్లో రాణించాలని ఏ ఎల్ పురం సెక్టార్ సూపర్వైజర్ సత్యశ్రీ అన్నారు. శనివారం గొలుగొండ మండలం ఏ ఎల్ పురం అంగన్వాడీ కేంద్రాల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సూపర్వైజర్ సత్యశ్రీ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందుండి రాణించాలని పిలుపునిచ్చారు. అనంతరం గర్భవతులు, బాలింతలు మహిళా దినోత్సవం వేడుకలను పురస్కరించుకుని ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన చిన్నారులకు బహుమతులు అందించారు. ఒకరికి ఒకరు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆనందోత్సవాల్లో మునిగి తేలారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు రాజకుమారి, భవానీ, మంగతాయారు, ధనలక్ష్మి, రాజకుమారి, విజయకుమారి, ఆయాలు, చిన్నారులు పాల్గొన్నారు.
మళ్ళా మనమే ఎవరైతే ఆ పనిచేస్తున్నారో అలాగే జాబుల్లో కానీ దేనిలో కానీ ముందుండి పనిచేసే వాళ్ళకి, ఆడవాళ్ళకి ఎక్కువ సహాయం చేసే వాళ్ళకి, ఆడవాళ్ళకి ముందుండి నడిపించే వాళ్ళే మహిళలు చాలా వీరనారీలు. అలా ఝాన్సీ లక్ష్మీబాయి, వల్లభాయ్ పటేలు ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నారు. దేశం గురించి పోరాడే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. మనము అలాగే కూడా ఉండాలని ఆశిస్తూ మనం ఈరోజు మహిళా దినోత్సవం మన సెంటర్లో ఏఎల్పురంలో జరుపుకుంటున్నాము. అయితే మనం పెద్దల మీదుగా ఆడవాళ్ళు అందరూ వస్తున్నారు. మన మనం మహిళలమే, దేనిలో అన్నా మనం ముందుండాలి, ఆడవాళ్ళు వెనకుండాలి. ఆడవాళ్ళతో మగాళ్ళు కూడా సమానమే, మగాళ్ళతో ఆడవాళ్ళు కూడా మనం సమానమే. ఏ విషయంలో అన్నా మగవాళ్ళు ఏం పని చేస్తున్నారు, కష్టపడుతున్నారు, మనం అదే పని కష్టపడి చేస్తున్నాం. వాళ్ళు కూడా జాబులు చేస్తున్నారు, మనం కూడా చేస్తున్నాం. అదే విషయంగా రాజకీయం అనుకుంటే మనం కూడా ఇప్పుడు ఎక్కువ శాతం మహిళలకే రాజకీయంలోకి హక్కు ఉంది. మహిళలకే ముందుగా ఆ అన్ని హక్కుల్లో కూడా మనకి స్థానం ఇస్తున్నారు. అంటే మనం మహిళ యొక్క గర్వ గర్వకారణం తెలుపుకోవాలి. అందరూ మరి వచ్చినందుకు thanks. మరి మహిళలందరికీ, మనము మహిళ కాబట్టి ఒక్కొక్కరు పిలుస్తూ మనం ఆహ్వానిద్దాం. క్లాస్ కొట్టండి పిల్లలు, క్లాస్ కొట్టండి.
క్లాప్స్ క్లాప్స్ కొట్టమ్మా.
క్లాప్ కొట్టండి పిల్లలు, క్లాప్ కొట్టండి, క్లాప్. రండమ్మా, పువ్వులు ఇవ్వండి. ఇవ్వాలి. లక్ష్మమ్మ మాట్లాడుతుంది, లక్ష్మమ్మ కూడా మాట్లాడుతుంది. ఇలా వచ్చారు.